అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి పెన్షన్లకు సంబంధించి. ఇక్కడ చూసుకున్నట్లయితే రేపు అక్టోబర్ ఒకటో తారీఖున ఇచ్చే పెన్షన్లపై ముఖ్యమైన ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రేపు అక్టోబర్ ఒకటో తారీఖున ఇచ్చే పెన్షన్లపై రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక అక్టోబర్ నెల ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు సచివాలయ సిబ్బంది ద్వారా లబ్ధిదారుల ఇంటి వద్దనే పెన్షన్ల పంపిణీ జరుగుతుందని చెప్పారు. ఇక జిల్లాలో రెండు లక్షల అరవై ఆరు వేల మూడు వందల నలభై రెండు మందికి సుమారు నూట పన్నెండు పాయింట్ డెబ్బై ఒక్క కోట్ల పంపిణీ చేయనున్నట్లు, అక్టోబర్ ఒకటి నుంచి మూడో తేదీల్లో మాత్రమే పంపిణీ చేయడం జరుగుతుందని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఆదివారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వృద్ధాప్య, వితంతువు, చేనేత, కల్లుగీత కార్మికులు, ఒంటరి మహిళలకు, అలాగనే మత్స్యకారులకు, హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు, చర్మకారులకు, హిజ్రాలకు, డప్పు కళాకారులకు మూడు వేల నుంచి నాలుగు వేల వరకు అయితే పెన్షన్ పెంచటమైనది. అలాగే వికలాంగుల పెన్షన్ మూడు వేల నుంచి ఆరు వేల వరకు పెంచటమైనది. అలాగనే డిఎంహెచ్ఓ పెన్షన్ ఐదు వేల నుంచి పదివేల వరకు పెంచటమైనది. ఇందులో శాశ్వత వికలాంగులకు ఐదు వేల నుంచి పదిహేను వేల వరకు పెంచటమైనది. ఇక ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను అక్టోబర్ ఒకటో తేదీన ఉదయం ఆరు గంటల నుండి లబ్ధిదారుల ఇంటి వద్దకే వచ్చి సచివాలయం సిబ్బంది పంపిణీ చేస్తారని, అక్టోబర్ ఒకటో తారీఖున మరియు మూడవ తేదీలలో మాత్రమే పంపిణీ చేస్తారని తెలిపారు. కావున పెన్షన్ లబ్ధిదారులు అందరూ కూడా అక్టోబర్ ఒకటవ తేదీనే తమ ఇంటి వద్ద అందుబాటులో ఉండి పెన్షన్ తీసుకోవాలని, బయట గ్రామాలకు వెళ్ళిన వారు కూడా ఒకటో తేదీన గ్రామాలలో ఉండి పెన్షన్ తీసుకోవాలని కోరారు. ఇక ఏదైనా కారణం చేత ఒకటో తేదీన తీసుకోలేని వారు ఇక మూడవ తేదీన తప్పక అందుబాటులో ఉండి పెన్షన్ తీసుకోవాలని కోరారు. పెన్షన్ లబ్ధిదారులు ఎవరు కూడా సచివాలయ కార్యాలయానికి పెన్షన్ కొరకు రావాల్సిన అవసరం లేదని తిరుపతి జిల్లా కలెక్టర్ అయితే తెలిపారు.